Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఇటీవల రోజుల్లో భూకంపాలు ఎక్కువగా వస్తున్నాయి. మొన్న మయన్మార్లో భారీ భూకంపం, నిన్న నేపాల్లో కదలికలు, ఇవాళ పపువా న్యూ గినియాలో మళ్లీ ఒక భూకంపం. ఇవన్నీ చూస్తుంటే భూమిలో ఏదో పెద్ద మార్పు జరుగుతోందా అనిపిస్తోంది. ఈ భూకంపాల వెనుక ఏముంది? సహజమైన టెక్టానిక్ కదలికలు మాత్రమేనా, లేక మనుషులు చేసిన పనుల వల్ల ఏదైనా ప్రభావం ఉందా? శాస్త్రవేత్తలకు అర్థం కావటం లేదు. కానీ శాస్త్రవేత్తలు మాత్రం ఈ భూకంపాలకు చైనా నిర్మించిన భారీ డ్యాంలు కారణమని అనుమానిస్తున్నారు. అసలు చైనా డ్యామ్స్ వల్ల భూమిలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి? భూకంపాలకు డ్యామ్స్ ఎందుకు కారణమవుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సరిగ్గా వారం రోజుల క్రితం అంటే మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మయన్మార్లో సగాయింగ్ ఫాల్ట్ జోన్లో మ్యాగ్నిట్యూడ్ సెవెన్ పాయింట్ సెవెన్ తో భారీ భూకంపం వచ్చింది. ఈ భూకంపంలో మూడు వేల మందికి పైగా చనిపోయారు, వేల మంది గాయపడ్డారు. ఆ తర్వాత నేపాల్లో ఏప్రిల్ నాలుగున మ్యాగ్నిట్యూడ్ ఫైవ్ పాయింట్ టూ తీవ్రతతో భూకంపం జరిగింది. ఇది పెద్ద నష్టం చేయలేదు, కానీ జనాలను భయపెట్టింది. ఇక ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదున పపువా న్యూ గినియాలో మ్యాగ్నిట్యూడ్ సెవెన్ పాయింట్ టూ తీవ్రతతో భూకంపం వచ్చింది. ప్రస్తుతం న్యూ గినియాలో సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. ఈ మూడు భూకంపాలు వేర్వేరు ప్రాంతాల్లో జరిగినా వీటి వెనుక ఒక కామన్ కారణం ఉందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అదే చైనా నిర్మించిన డ్యామ్స్. చైనా గత రెండు దశాబ్దాలుగా ఆసియాలో భారీ డ్యాంలను నిర్మిస్తోంది. ముఖ్యంగా మేకాంగ్ రివర్, ఇరావడి నది వంటి పెద్ద నదులపై ఈ ప్రాజెక్టులను చేపట్టింది. మయన్మార్లో చైనా సహాయంతో నిర్మిస్తున్న మైటోన్స్ డ్యామ్ ఒక ఉదాహరణ. ఈ డ్యామ్ ఇరావడి నదిపై ఉంది. దీని సామర్థ్యం ఆరు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి. ఇలాంటి డ్యాంలు నీటిని భారీగా నిల్వ చేస్తాయి. ఈ డ్యామ్స్ బరువు వల్ల భూమి పొరలపై ఒత్తిడి పెరుగుతుందని కొందరు శాస్త్రవేత్తలు అంటున్నారు. దీన్ని రిజర్వాయర్ ఇండ్యూస్డ్ సిస్మిసిటీ అంటారు. అంటే రిజర్వాయర్ల వల్ల కలిగే భూకంప కదలికలు. ఈ థియరీ ప్రకారం పెద్ద డ్యాంలు భూమి క్రస్ట్లపై ఒత్తిడిని మార్చగలవు. ఈ డ్యామ్స్ నుంచి నీరు బయటకు వదిలినప్పుడు ఈ ఒత్తిడి ఫాల్ట్ లైన్లను ట్రిగర్ చేస్తుంది. రెండు వేల ఎనిమిదిలో చైనాలోని సిచువాన్ ప్రావిన్స్ లో జరిగిన మ్యాగ్నిట్యూడ్ సెవెన్ పాయింట్ నైన్ తీవ్రతతో ఈ భూకంపానికి జిపింగ్సు డ్యామ్ కారణమని అప్పట్లో వార్తలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ డ్యామ్ మూడు వందల ఇరవై మిలియన్ టన్నుల నీటిని నిల్వ చేసింది. దానివల్ల స్థానిక ఫాల్ట్ లైన్లపై ప్రభావం పడి భూకంపం వచ్చింది. ఇక మయన్మార్లోని ఇరావడి నది కూడా సగాయింగ్ ఫాల్ట్ కు దగ్గరగా ఉంది. ఇక్కడ మార్చి ఇరవై ఎనిమిదిన భూకంపం వచ్చింది. ఇది అనుకోకుండా జరిగిందా, లేక మళ్లీ చైనా డ్యాంల ప్రభావమా అని స్పష్టంగా తెలియలేదు. ఇక నేపాల్ విషయానికి వస్తే అక్కడ చైనా టిబెట్ పీఠభూమిలో భారీ హైడ్రో పవర్ ప్రాజెక్టులు నిర్మిస్తోంది. ఈ ప్రాంతం హిమాలయన్ టెక్టానిక్ జోన్లో ఉంది. ఇక్కడ భూకంపాలు సహజం, కానీ డ్యాంల వల్ల ఈ కదలికలు ఎక్కువ అవుతున్నాయని గతంలో నివేదికలు కూడా వచ్చాయి. Papua New Guinea ring of ఫైర్లో ఉంది. ఇక్కడ చైనా డ్యాంలు నేరుగా లేనప్పటికీ ఆసియా ప్రాంతంలో డ్యాంల వల్ల సీస్మిక్ ఒత్తిడి పెరిగితే దాని ప్రభావం దూరంగా కూడా పడొచ్చని కొందరు అంచనా వేస్తున్నారు. ఇక ఈ భూకంపాలు డ్యాంల వల్ల వచ్చాయని రుజువు లేనప్పటికీ ఒత్తిడి మార్పులు సహజ కదలికలను ట్రిగర్ చేసే అవకాశం ఉందని పరిశోధనలు సూచిస్తున్నాయి. కానీ ఇదంతా నిజమేనా? శాస్త్రవేత్తలు దీన్ని పూర్తిగా ఒప్పుకోవడం లేదు. యుఎస్జిఎస్, ఇతర సీస్మాలజీ ఏజెన్సీలు చెప్తున్నది ఏంటంటే ఈ భూకంపాలు సహజమైన టెక్టానిక్ ప్రక్రియల వల్ల వచ్చాయి. మయన్మార్లో సగైంగ్ ఫాల్ట్, నేపాల్లో హిమాలయన్ ఫాల్ట్, పపువా న్యూగినియాలో పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ ఇవన్నీ ఎప్పుడూ చురుకుగా ఉండే జోన్లు. డ్యాంల వల్ల చిన్న భూకంపాలు రావచ్చు, కానీ మ్యాగ్నిట్యూడ్ సెవెన్ లేదా అంతకంటే ఎక్కువ తీవ్రత ఉన్న పెద్ద పెద్ద భూకంపాలకు అవి కారణం కావని వాళ్ళు అంచనా వేస్తున్నారు. అయితే ఈ డ్యాంలు ఒత్తిడిని పెంచి సహజ భూకంపాలను ముందుగా ట్రిగర్ చేసే అవకాశం కూడా లేకపోలేదని కొందరు శాస్త్రవేత్తలు, పరిశోధకులు చెప్తున్నారు. స్పష్టంగా చెప్పాలంటే మయన్మార్, నేపాల్, పుపువా న్యూగినియాలో వచ్చిన ఈ భూకంపాలకు చైనా డ్యాంలు పూర్తి కారణమని రుజువు లేదు. ఈ భూకంపాలు టెక్టానిక్ ప్లేట్ల సహజ కదలికల వల్లే వచ్చినవే. కానీ డ్యాంల వల్ల స్థానికంగా సీస్మిక్ ఒత్తిడి పెరిగి ఈ కదలికలు తొందరగా జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ విషయంలో ఇంకా పరిశోధన కావాలి, నిజం బయటపడాలి. అప్పటి వరకు ఈ భూకంపాలను సహజ విపత్తులుగానే చూడాలి. కానీ చైనా డ్యామ్స్ ప్రభావాన్ని కూడా పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. నిజానికి చైనా డ్యామ్స్ వల్ల భూకంపాలే కాదు, భూమి భ్రమణంలోనూ మార్పులు వస్తున్నాయి. రెండు వేల మూడులో చైనా నిర్మించిన త్రీ గార్జెస్ డ్యామ్ రెండు వేల మూడు వందల ముప్పై ఐదు మీటర్ల పొడవు, నూట ఎనభై ఐదు మీటర్ల ఎత్తుతో ఉంది. దీని రిజర్వాయర్ సుమారు నలభై బిలియన్ క్యూబిక్ మీటర్ల నీటిని నిల్వ చేసే సామర్థ్యంతో ఉంది. అంటే సుమారు నలభై రెండు ట్రిలియన్ కిలోల బరువు ఉన్న నీరు ఈ డ్యాంలో ఉంటుంది. ఇక ఈ నీరు సముద్ర మట్టానికి నూట డెబ్బై ఐదు మీటర్ల ఎత్తులో నిల్వ చేసి ఉంటుంది. ఇంత పెద్ద మొత్తంలో నీటిని ఒకే చోట ఉంచడం వల్ల భూమి భౌతిక లక్షణాలపై ప్రభావం పడుతుందని నాసా సైంటిస్టులు గుర్తించారు. త్రీ గార్జెస్ డ్యామ్ వల్ల భూమి భ్రమణ సమయాన్ని సున్నా పాయింట్ సున్నా ఆరు మైక్రో సెకండ్లు మార్పు తెచ్చిందట. అంటే ఒక సెకండ్లో లక్షలో ఒక వంతు భూభ్రమణలో మార్పు వస్తోంది. ఇది చాలా చిన్న మార్పు, మనం గమనించలేనంత అతి చిన్నది. కానీ ఈ లెక్కలు చెప్పేది ఏంటంటే మనుషులు చేసే పెద్ద నిర్మాణాలు భూమి భ్రమణంపై ప్రభావం చూపగలవు అని నిరూపితమైంది. మొత్తానికి చైనా నిర్మించిన భారీ డ్యామ్స్ వల్ల ఇటు భూకంపాలు, అటు భూభ్రమణంలోనూ మార్పులు చోటు చేసుకుంటాయన్నది పచ్చి నిజం. మరి చైనా నిర్మించిన డ్యామ్స్ వల్ల రానున్న రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు రానున్నాయో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.